ప్రియ దేవుని సంగమా, ప్రతి ఆదివారం లేకపోతే ఆయా సందర్భాల్లో నీ స్థానిక కాపరి ద్వారా లేకపోతే మాలాంటి సేవకుల ద్వారా దేవుడు చెప్తున్నటువంటి మాటలు నువ్వు వినగలిగితే, దేవుని మాట ప్రకారంగా నువ్వు విన- వినగలిగితే, నీ టాలెంట్ని పక్కన పెట్టి, నీ జ్ఞానాన్ని పక్కన పెట్టి, నీ చదువును పక్కన పెట్టి, నీ కులాన్ని పక్కన పెట్టి, నీ అహాన్ని పక్కన పెట్టి, నీకున్నటువంటి లోక సంబంధమైన జ్ఞానాన్నంతా పక్కన పెట్టి నీ కాపరి చెప్పిన మాట నువ్వు విన్నావా, నీ జీవితం దీవించబడుతుంది. దేవునికి స్తోత్రం. నీ ఇంటి వారిని నువ్వు కాపాడుకుంటావు. నన్ను క్షమించండి, మీరందరూ తెలుసుకోవాలని చెప్తున్నాను. ప్రియ దేవుని సంగమా, ప్రభువుని నమ్ముకున్నప్పుడు మనకి కులాలు లేవు, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనకి మతాలు లేవు. ప్రభువుతో ఉన్నప్పుడు బిడ్డల పెళ్ళిళ్ళ గురించి ఆలోచించం, ఉన్న స్థితిలో నుండి ఎలాగైనా విడిపించబడతాము అని అనుకుంటాం. బిడ్డలు పెద్దవారైన తర్వాత, పెళ్ళిళ్ళు వీటికి వచ్చిన తర్వాత దైవజనుడు.